హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు అయితే మనం ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి I love selfie point వద్ద ఉన్నటువంటి రామారావు గారి విగ్రహం దగ్గరికి అయితే మనం వచ్చేయడం జరిగిందండి. సో ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు సీనియర్ ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఈ కావలిలో అయితే ఉత్సవాలు అంబరాన్ని అంటుతున్నాయని మనం చెప్పుకోవాలి. ఈ రోజు అయితే మనం ఎన్టీఆర్ గారి విగ్రహం దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇదే అన్నమాట ఎన్టీఆర్ గారి విగ్రహం. ఆ విగ్రహం యొక్క తేజస్సు అనేది ఏ విధంగా ఉట్టిపడుతుందా అనేది మనం చూడొచ్చు. ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా అయితే టీడీపీ నాయకులందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈ రోజు ఒక పండగనే మనం చెప్పుకోవాలి, ఒక పసుపు పండగనే మనం చెప్పుకోవాలి. రామారావు గారి పుట్టినరోజునే, అంటే మే 28న రామారావు గారి పుట్టినరోజు అనమాట. ఆ పుట్టినరోజునే మహానాడుగా అయితే మలచి 27, 28, 29న అయితే కడపలో మహానాడు కార్యక్రమం అనేది ఎంతో వైభవంగా జరుగుతూ ఉంది. ఎంతో వైభవంగా 27న కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఈరోజు 28 రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా అయితే ఈరోజు కార్యక్రమాలు కూడా అంబరాన్ని అంటున్నాయని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రోజు అయితే మనం ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఇక్కడైతే ఎంతోమంది టీడీపీ నాయకులు ఉన్నారు. సో వారిని అడిగి కూడా వారి మాటల్లో రామారావు గారి యొక్క గొప్పతనాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఈరోజు చేద్దాం. ప్రజెంట్ అయితే మనతోటి కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ సార్ అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, 43 సంవత్సరాల వసంతాలతో అయితే టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అనేది ఎంతో అంగరంగ వైభవంగా అయితే కడపలో జరుగుతూ ఉంది. అసలు దీని గల ముఖ్య కారణం ఏంటి?
1983వ సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఎలా ఉండాలి, రాజకీయం ఎలా చేయాలి, అప్పటి వరకు కూడా రాజకీయం ఏ కొంతమంది దగ్గరే నాయకత్వం దగ్గర ఉన్నప్పుడు ప్రజలే నాయకులు అవ్వాలి అనే ఉద్దేశంతో ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని 1983లో స్థాపించారు. పేదలకు కూడు, గుడ్డ, నీడ ఈ మూడు కంపల్సరీగా ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి ప్రజల్లోని ప్రతి ఒక్కరూ కూడా నాయకత్వంలో లక్షణాలు రావాలనే ఉద్దేశంతో ఆ రోజు బీసీ బడుగు బలహీన వర్గాలకి ప్రథమ పీట వేసి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత 9 నెలల కాలంలోనే భారీ మెజార్టీతో విజయం సాధించాం. తెలుగుదేశం పార్టీ స్థాపనే ప్రజల కోసం, పేద ప్రజల యొక్క గుండె చప్పుడే తెలుగుదేశం పార్టీ ఉండాలనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయం, ఆయన యొక్క కోరిక కూడా. ఆయన యొక్క ఆశయాల కోరికలకు ఏ మాత్రం తీసిపోకుండా ఇప్పుడున్నటువంటి మా ప్రజెంటు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గత 30 సంవత్సరాల కాలం నుంచి కూడా ఏకగ్రీవంగా జాతీయ అధ్యక్షులుగా ఎన్నుకోబడుతున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా ఇక్కడ మహానాడులో, కడప మహానాడులో ఎలక్షన్ జరుగుతుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా నామినేషన్లు వేయొచ్చు. ఎవరైతే నామినేషన్లు వేసిన వాళ్ళలో ఎక్కువ మెజార్టీ ప్రజలు ఎవరైతే కార్యకర్తలు, నాయకులు ఆమోదిస్తారో వారిని అధ్యక్షుడిగా తిరిగి ఎన్నిక కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. నిన్నటి రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాలతో, సూచనలతో నిన్నటి రోజున కావలి పట్టణం నుంచి అయితేనేమి నియోజకవర్గం నుంచి చాలామంది వారి యొక్క సొంత వాహనాలతో మహానాడు కార్యక్రమాన్ని వెళ్ళి రావడం కూడా జరిగింది. కొంతమంది ఇంకా అక్కడే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కొంతమంది వెళ్తున్నారు. రేపు భారీ బహిరంగ సభ 29 మహానాడు కడపలో జరుగుతున్న భారీ బహిరంగ సభకు వేలాదిగా కావలి నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నాయకులు అందరం కూడా తరలి వెళ్తున్నాం. ప్రతి వార్డు నుంచి, ప్రతి పంచాయతీ నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా రేపు ఉదయం 8 గంటలకల్లా బయలుదేరి సభా ప్రాంగణం వద్దకు చేరుకుంటాం. వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కానీ వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా కృష్ణారెడ్డి గారు ఆల్రెడీ చెప్పున్నారు మాకందరికీ. ఆ విధంగా మరి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కడప వేదిక వరకు తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి తిరిగి కావలి నియోజకవర్గంలో ఎవరి గ్రామానికి వారిని చేర్చే విధంగా ప్లాన్ చేసి ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఆ రోజున పార్టీ పెట్టినటువంటి స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి యొక్క 102వ జయంతి రోజు కావలి పట్టణం నడిబడిలో ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మహానాడికి చాలామంది తరలి వెళ్ళారు. వారు కాక మిగతా నాయకులందరం కూడా ఇక్కడ ఉన్నాం. వారందరి యొక్క సమక్షంలో, వారి యొక్క అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఎన్టీ రామారావు గారికి ఘనమైన నివాళులు జయంతి సందర్భంగా అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను కూడా మేము కొనసాగిస్తామని, వారి యొక్క ఆశయాల మేరకు, వారి యొక్క కోరిక మేరకు పనిచేస్తామని చెప్పని ఈ సందర్భంగా కూడా అందరూ కూడా ఒక దృఢ నిశ్చయంతో ఒక ప్రతిజ్ఞ పూనుతున్నారు. ఈ రోజున
రామారావు గారి యొక్క గొప్పతనం గురించి మీ మాటల్లో వివరించండి సార్.
అధికారంలోకి రావటమే కాకుండా ఏ మాటలైతే చెప్పాడో, జనతా వస్త్రాలు అయితేనేమి, ప్రతి ఒక్కరికి శాశ్వతంగా ఉండేటువంటి కాంక్రీట్తో చేసినటువంటి గృహాలను ఆ రోజు అందించడంలోనైతేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్క పేదవాడు కూడా వరి బియ్యం తినాలి. ఆ రోజు వరి బియ్యం అంటే ఎవరో డబ్బున్నాళ్ళు తినేవారు. అటువంటి వరి బియ్యం ప్రతి ఒక్కరూ తినాలి, వరి అన్నం తినాలనే ఉద్దేశంతో ఆ రోజున 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా మహిళలకు ఆ రోజు మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పురుష ఆధిక్యత ఎక్కువగా ఉండేది మన సమాజంలో. అప్పుడు మహిళలకి సమాన హక్కు ఆస్తిలో ఇవ్వాలి, కల్పించాలనే ఉద్దేశంతో మహిళలకు సమాన హక్కు కల్పించడం కానీ, ఎక్కడైతే కరణాలు మున్సిపులు ఉన్నారో ఆ వ్యవస్థ ఏకీకృతంగా ఒకచోటే ఉంటుంది, ప్రతి పేదవాడికి కూడా ఫలాలు అందడం లేదని ఆ రోజు మాండలిక వ్యవస్థ తీసుకొచ్చి మండలాలు ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క పట్టణానికి కూడా బస్ షెల్టర్లు ఏర్పాటు చేయటం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తదుపరి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, వారు అధ్యక్ష స్థానం తీసుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, పేదల సంక్షేమం కోసం పుట్టిన పార్టీ అని చెప్పని తిరిగి వారు కూడా పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ వస్తున్నారు. మనం గత 2024 ఎలక్షన్స్లో మనం ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకి, అదేవిధంగా 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలకి పెంచడం ఈరోజు భారతదేశంలోనే మనం గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ స్థాయిలో పెన్షన్లు కూడా ఇవ్వడం జరగడంలా. అటువంటి పెన్షన్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఉచిత సిలిండర్లు ప్రతి పేద మహిళ కూడా సిలిండర్ ఇవ్వాలి ఉచితంగా అనే ఉద్దేశంతో సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడంలో పథకం ఆల్రెడీ అమలు జరిగిపోయింది. రేపు వచ్చే నెల నుంచి తల్లికి వందనంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పేరుతో వారికి కూడా ఆ పథకం ద్వారా డబ్బులు కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టులో మనం ఎక్కడైతే మహిళలకి ప్రథమ పీట వేస్తున్నామో మన తెలుగుదేశం పార్టీ, ఆ మహిళలకి మన రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం అది కూడా ఆగస్టులో ప్రవేశపెడుతున్నారు. ఇలా మేము చెప్పిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి డిఎస్సి, మెగా డిఎస్సి మేము చెప్పున్నాం. మెగా డిఎస్సి 16,340 మందితో మెగా డిఎస్సిని కూడా మేము ప్రకటన విడుదల చేశాం. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇది ఈ విధంగా మేము చెప్పిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేసుకుంటూ, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ, ప్రజల మధ్యలోనే మా నాయకులు అందరూ కూడా పనిచేస్తూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి జయంతిని ఘనంగా ఇక్కడ నివాళులర్పించేదానికి తరలి వచ్చారు మా నాయకులందరూ కూడా.
రామారావు గారి జయంతి సందర్భంగా అయితే మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మహానాడు కార్యక్రమం అనేది జరుగుతుంది? దీనికి గల ముఖ్య కారణం ఏంటి?
మా 1983 ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి మహానాడు చేసుకున్నాం. ఆ రోజు నుంచి ప్రతి 2 సంవత్సరాలకు కూడా ఈ మహానాడు కార్యక్రమం మనం జరుపుకుంటూ వస్తున్నాం నిర్విఘ్నంగా. ఈ రోజున రాయలసీమ కడపలో కొత్తగా ఎప్పుడు ఇంతవరకు కూడా కడప ప్రాంతంలో మనం మహానాడు కార్యక్రమం నిర్వహించుకోలేదు. అటువంటి మహానాడు కార్యక్రమాన్ని కడపలో నిర్వహించుకోవడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసి ఈ రోజున నాయకులందరూ కూడా తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేసే విధంగా నిన్నటి రోజున మహానాడు కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నాను. చాలా మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి భోజన సదుపాయాలు అయితేమి, వాటర్ అయితేనేమి, మజ్జిగ ప్యాకెట్లు అయితేనేమి, జ్యూసులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అక్కడ ఏర్పాట్లు చేసి వారికి సదుపాయాలు కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా వారి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎంతో అంగరంగ వైభోగంగా నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు అయితే ఈరోజు ట్రంక్ రోడ్లోని I love selfie point వద్ద అయితే ఎంతో అంగరంగ వైభోగంగా అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే మనతోటి ఎంతో మంది టీడీపీ నాయకులు ఉన్నారు. వారిని అడిగి కూడా ఆయన యొక్క గొప్పతనం అనేది ఏ విధంగా ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈరోజు నందమూరి తారక రామారావు గారి జయంతి అనేది ఇంత అంగరంగ వైభోగంగా అయితే చేస్తున్నారు, వారి యొక్క గొప్పతనాన్ని మీ మాటల్లో చెప్పండి సార్.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారిది 102వ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా మేము ప్రతి రెండేళ్లకు ఒకసారి మహానాడు అని చెప్పి ఒక పెద్ద కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీకి ప్రతి కుటుంబానికి ఒక పండగ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ సైనికులందరికీ ఈ 3 రోజులు పండగ. ఈరోజు ఇంకా ముఖ్యంగా పెద్ద పండగ కింద లెక్క మాకు, ఎందుకంటే ఎన్టీఆర్ జయంతి కాబట్టి. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తెలుగుదేశం పార్టీ సైనికులుగా, తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తలుగా, నాయకులుగా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎంతో క్రమశిక్షణతోటి ఈ పార్టీలో మెలుగుతున్నారు. అలానే తెలుగుదేశం పార్టీతో ఎన్టీ రామారావు పెట్టిన 2 రూపాయల కిలో బియ్యం పథకం ఆ రోజు పెట్టింది, మహిళలకు సమాన హక్కు, అటువంటి కొన్ని పట్వారీ వ్యవస్థ రద్దు, ఇవన్నీ కూడా ఈ రోజు కూడా తలుచుకుంటున్నారంటే అది నందమూరి తారక రామారావు వల్లే ఈరోజు ఈ వ్యవస్థలన్నీ ఈ విధంగా నడుస్తున్నాయని సందర్భంగా మనం ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఈ కావలి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్య వారు మహానాడులో ఉన్నందువల్ల ఇక్కడ అందుబాటులో ఉన్న నాయకులతోటి ఈరోజు ఎన్టీఆర్ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా కావలిపట్నం మాగుంట పార్వతమ్మ రోడ్లో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాం.
సార్, ఈరోజు ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా అయితే అందరూ కూడా మహానాడుకు కూడా వెళ్ళడం జరిగింది. ఈరోజు కావలిలో ఈ యొక్క పండుగ వాతావరణం నెలకొల్పడానికి అయితే మళ్ళీ కూడా ఇక్కడికి తిరిగి రావడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటారు?
రామారావు గారు అనేది దేశ రాజకీయాలకి ఒక దిక్సూచి. ఆయన జయంతి జరుపుకోవడం ప్రతి తెలుగువాడి నైతిక బాధ్యత. అందులో భాగంగానే మా శాసనసభ్యులు గౌరవనీయులు మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం రాత్రి నిన్న అందరం మహానాడులో పాల్గొన్నాం కడపలో. ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఈరోజు ఆయన మన సెంటర్లో పార్వతమ్మ గారి రోడ్లో ఉండే ఎన్టీఆర్ స్టాచ్యూకి ఘన నివాళులు అర్పించి తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా మేమందరము సమాజ సేవలో ముందుంటాం, తెలుగుదేశం పార్టీ నైతిక బాధ్యత అని మేము భావిస్తున్నాం. అందులో భాగంగానే ఈ కార్యక్రమం.
సార్, ఈరోజు చూసుకున్నట్లయితే ఒక పసుపు పండగనే ఈరోజు జరుగుతుందని చెప్పి మనం చెప్పుకోవాలి. సో ఈ రోజు గల ప్రత్యేకత ఏంటి అంటారు?
ఈరోజు మా డైనమిక్, డేరింగ్ అండ్ డాషింగ్ మా ప్రియతమ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నది. ఆయన ఆశయాలను చంద్రబాబు నాయుడు ఎలా కొనసాగిస్తున్నాడో అటువంటి ఆశయాలను ఎలా కొనసాగిస్తున్నాడు. ఈరోజు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు అభివృద్ధి వైపు కావాలని కనకపట్నం వైపు పరుగుతులు పట్టిస్తున్నాడు. ఎలాగైతే ప్రపంచం మొత్తం చంద్రబాబు నాయుడుని చూస్తుందో 2047 అని, అలాగే మన కావలి ప్రియతమ శాసనసభ్యులను కూడా 2047 లాగానే రాష్ట్రం మొత్తం మన కావలి వైపు చూసేటట్టు చేస్తున్న మన ఎమ్మెల్యే గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన ఆదేశానుసారం మేము ఇక్కడ ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరపడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే కడపలో జరగబోయే మహానాడుకు కావలి పట్టణం నుంచి, కావలి నియోజకవర్గం నుంచి విరివిగా పాల్గొని మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
సార్ చెప్పండి సార్, ఈరోజు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆయన యొక్క గొప్పతనం గురించి కావలి ప్రజలందరికీ కూడా వినిపించేలాగా ఈ మాటల్లో చెప్పండి సార్.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి జయంతోత్సవం. ఆయన గొప్పతనాన్ని మనం చెప్పేదానికి మన స్థాయి చాలదు. కొన్ని రోజుల పాటు ఆ చరిత్రను మనం చెప్తా ఉండొచ్చు. 300 పైచిలుకు చిత్రాలలో ఈ ప్రపంచంలో ఏ నటుడు చేయనన్ని పాత్రలు చేసి 300 పాత్రలకు ప్రాణ ప్రతిష్ఠ చేసిన ఒక మహానటుడు, మహానాయకుడు నందమూరి తారక రామారావు గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని రకాల జోనర్స్లో జానపదం, పౌరాణికం, సాంఘికం, సైన్స్ ఫిక్షన్, ఆఖరికి సూపర్ మ్యాన్గా కూడా, ఇంగ్లీష్ వాళ్ళు చేసే సూపర్ మ్యాన్గా కూడా ఆయన అన్ని రకాల పాత్రలకు ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈ తెలుగు రాష్ట్రంలో కలియుగ దైవం, కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళలో ఎక్కువ శాతం మద్రాసు వెళ్ళి అన్న నందమూరి తారక రామారావు గారిని దర్శించుకునే సాంప్రదాయం ఆ రోజు ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకురావడమే కాకుండా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి మరి అధికారంలో మరి షేర్ చేయటం, రాజ్యాన్ని షేర్ చేయటం జరిగింది. ఒక బాలయోగిని స్పీకర్గా చేయడం జరిగింది, ఒక ప్రతిభా భారతిని స్పీకర్గా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి బీసీ వర్గాలకి వాళ్ళకి మరి రాజ్యంలో అధికారంలోకి తీసుకురావటం, ఇప్పటి వరకు మంత్రి పదవులు ఏవి అనుభవించని వ్యక్తుల్ని మంత్రులుగా చేయటం కూడా జరిగింది. అంతేకాకుండా అన్నగారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే నాటికి హైదరాబాద్ లాంటి పట్టణాల్లో ఒక 365 రోజుల్లో 200 రోజులు కర్ఫ్యూ ఉండేది. అటువంటి పరిస్థితిని ఆయన అధిగమించి ఆ రోజున రౌడీ అన్న వాళ్ళల్లా మరి గొలుసులు కట్టి లాగించి లా అండ్ ఆర్డర్ని ఆర్డర్లోకి తీసుకురాకుండా కావటమే కాకుండా మహిళలకు ప్రత్యేకించి ఆస్తిలో హక్కు తీసుకురావడం జరిగింది. తెలుగు గ్రామీణ కాంతి పథకం కింద మరుగుదొడ్లు అయితేనేమి, ఇతర కార్యక్రమాలు అయితేనేమి చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ చెప్పండి సార్, ఈరోజు కావలిలో ఇంత ఘనంగా అయితే నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో దీని మీద మీ స్పందన అనేది ఏ విధంగా ఉంది?
గౌరవనీయులు పెద్దలు నందమూరి తారక రామారావు గారు స్వర్గీయ ఆయన యొక్క ఈ వేడుకల్ని ఇంత ఘనంగా మా గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఆయన మహానాడులో ఉన్నాడు కాబట్టి కింద కేడరోళ్ళందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున పట్టణ అధ్యక్షులు కానీ, సెక్రటరీ బాబురావు గారు కానీ, అలాగే గుత్తికొండ కిషోర్ కానీ, తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరు, రాజ్కుమార్ చౌదరి గారు కానీ, ప్రతి ఒక్కరు కానీ అందరూ పేరు పేరున ఈనాటి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో పాల్గొన్నారు. పూర్తి స్థాయిలో పాల్గొని ఘనంగా అన్నకి నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ యొక్క గొప్పతనాన్ని, ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించిన విధానాల్ని ఎందువల్ల స్థాపించారు, ఏ విధంగా ఎందుకు స్థాపించబడింది, స్థాపించిన కాడి నుంచి అనతి కాలంలోనే రాజ్యానికి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది, ఏమేమి పేదలకి గూడు గూడు నీడ ఏవైతే తలంచారో అవన్నీ కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సహకారంతో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి అన్నీ అందుతూ ఉన్నాయి.
టీడీపీ సీనియర్ నాయకులు బొట్లకుంట శ్రీహరి నాయుడు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్నో సంవత్సరాలుగా అయితే ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు అనేవి చేసుకుంటూ ఉన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా కూడా జరుగుతూ ఉన్నాయి ఈ జయంతి వేడుకలు. మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
అందరికీ నమస్కారం. మరి ఈరోజు 28వ తేదీ, మే 28వ తేదీ ఆయన పుట్టినరోజు. ఆ సందర్భంగా ఇప్పుడే ముసునూరు దగ్గర మా విగ్రహానికి కూడా మేము ఇప్పుడే పూలమాలలు వేసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి రాజకీయ నాయకుడు మళ్ళీ పుట్టడు, పుట్టి ఉండడు కూడా.
8వ వార్డు మాజీ కౌన్సిలర్ కమర్ బాబు సార్ అయితే మనతోనే ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు అనేవి ఎంతో అంగరంగ వైభవంగా కావలిలో జరుగుతున్నాయి. దీని మీద మీ యొక్క స్పందన అనేది తెలపండి.
నందమూరి తారక రామారావు గారు వాస్తవంగా నా వయసు ఇప్పుడు 53 సంవత్సరాలు. నేను ఊహ తెలిసిన కాడి నుంచి నందమూరి వీరాభిమానిగా ఉన్నాను. కొండవీటి సింహం కానీ, సర్దార్ పాపరాయుడు కానీ ఈ సినిమాలన్నీ ఫస్ట్ రోజు పోయి చూసిన వ్యక్తులం మేము. నిజంగా ఆయన సినిమాలో నటిస్తుంటే దాదాపు మా ఆ వయసులోనే మేము 100 సార్లు చూసుంటాము. అలాంటిది ఆయన 1982లో తెలుగుదేశం పార్టీ ప్రకటన చేశారు. చేసిన కాడి నుంచి నందమూరి తారక రామారావు గారు ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి అవుతారా అని చెప్పి 1983లో ఆయన ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది.
తారక రామారావు గారి గురించి మీ మాటల్లో చెప్పండి సార్.
మేడం నమస్కారం మేడం. నా పేరు వచ్చి ఇడుముక్కల శ్రీధరు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త నేను కూడాను. ఎన్టీ రామారావు గారు అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. అదే రాజకీయ పరంగా కూడా పెద్ద దిక్కుగా ఉన్నారు. ఆయన అడుగుజాడలోనే తెలుగుదేశం పార్టీ కూడా ఆవిర్భవించింది. ఎందరో నాయకులు, ఎందరో మహనీయులు ఆయనకు బాసటగా నిలిచారు. తెలుగుదేశం పార్టీ ప్రత్యేకత ఏంటంటే తెలుగువాడు గర్వించదగ్గ పార్టీ అదే తెలుగుదేశం పార్టీ.
సార్ చెప్పండి, ఈరోజు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా కావలిలో అయితే అంగరంగ వైభవంగా అయితే వేడుకలు జరుగుతున్నాయి. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాలనుసారం ఈరోజు మాగుంట పార్వతమ్మ రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం దగ్గర తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్ గారి 102వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కావ్య కృష్ణారెడ్డి గారి అభిమానులు వందలాది మంది పాల్గొన్నారు. రేపు జరగబోయే మహానాడు కడప మహానాడుకి సన్నాహక కార్యక్రమంగా ఈరోజు ఈ జయంతోత్సవం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగువారు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెలంగాణ అయితేనేమి తెలుగువారి ప్రతి ఒక్క గుండెల్లో నిలిచిపోతుందని ఘంటాపదంగా చెప్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.
సో చూస్తున్నారు కదండి, ఈరోజు పసుపు పండగ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే ఇక్కడ జరగడం జరిగింది. టీడీపీ నాయకులందరూ కూడా ఎంతో శ్రద్ధతోటి శ్రద్ధాంజలి ఘటించారు, అదేవిధంగా నివాళులు అర్పించారు నందమూరి తారక రామారావు గారికి. ఇక్కడ మనం పరిస్థితి కానీ చూసుకున్నట్లయితే ఆయన యొక్క ఘనకీర్తి అనేది నలుమూలలో చాటి చెప్పేలాగా అయితే టీడీపీ నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, ఐకానిక్ సెల్ఫీ పాయింట్ దగ్గరలోని రామారావు గారి కాంస్య విగ్రహం దగ్గర నుంచి కావలి.